Welcome to S V N news.
Visakha జిల్లా పెందుర్తి పోలీస్ స్టేషన్ పరిధి మైత్రీనగర్లో survey number one six four dash one ఏలో నాలుగు వందల అరవై ఆరు గజాల స్థలం, ప్లాట్ నెంబర్ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ప్లాట్లను ఆక్రమించేందుకు ప్రయత్నం చేశారు అంటూ బాధితులు గగ్గోలు. రౌడీ షీటర్లపై నిఘా పెంచి కేసు నమోదు చేస్తామని హామీ ఇచ్చిన విశాఖ కమిషనర్ ఆఫ్ పోలీస్.
అమెరికాలో నుంచి వచ్చాము, ఎన్ఆర్ఐ. నైన్టీన్ నైన్టీ ఎయిట్ నుంచి అక్కడే ఉంటున్నాము యూఎస్లో. సో మాకు టూ థౌజండ్ ఫోర్లో ఉడా అప్రూవ్డ్ లేఅవుట్ లో రెండు ప్లాట్లు తీసుకున్నాము. సేల్ డీడ్స్ అన్నీ ఉన్నాయి. టూ థౌజండ్ ఫోర్టీన్లో వరకు మేము మా కంట్రోల్లోనే ఉన్నది, ఆధీనంలోనే ఉన్నది. టూ థౌజండ్ ఫోర్టీన్లో మేము వర్క్ చేసుకుంటుంటే, క్లీనప్ వర్క్ చేసుకుంటుంటే డివి మహేష్ అండ్ వాళ్ళ అనుచరులు చాలామంది రౌడీస్ లాగా వచ్చారు. వాళ్ళ వెనకాతల డుంబూరి ప్రభాకర్ రౌడీ షీట్ ఆయన ఆయన ఉన్నారు. ఆయనే ఇదంతా నడిపిస్తున్నారని తెలిసింది మాకు, అంటే క్రెడిబుల్ సోర్సెస్ నుంచి. లెటర్ కూడా ఉంది, రౌడీ షీటర్ అన్న ఇది ప్రూవ్ చేసింది. తర్వాత ఆయనకి అందులో ఏమీ లేదు ఈ డివి మహేష్కి ఆ ఏరియాలో కూడాను. అయితే మా దీంట్లోకి వచ్చిన తర్వాత మేము టూ థౌజండ్ ఫోర్టీన్లో కోర్టుకు వెళ్ళాము. కోర్టులో పది సంవత్సరాలు తర్వాత మాకు మొన్న జూలై లెవెన్త్ నాడు మాకు పర్మనెంట్ ఇంజక్షన్ వచ్చింది, అవార్డు అయ్యాము. అయిన తర్వాత మేము యూఎస్ నుంచి ఇమీడియట్గా రష్ అయ్యి మాకు ప్రాపర్టీని సేఫ్ అంటే వర్క్ చేసుకుందాము, బేసిక్గా ఇంప్రూవ్ అక్కడ ఉండడానికి అని చెప్పేసి, కట్టుకోవడానికి అని చెప్పేసి చిన్న చిన్న క్లీనప్ వర్క్ చేస్తే ఈ రౌడీ షీటర్ ప్రభాకర్, డుంబూరి ప్రభాకర్, ఆయన మనుషులు, డివి మహేష్ వాళ్ళ తమ్ముడు, మరొక ఆయన ఉన్నారు, ఆయన పేరు తెలీదు. ఆయన ఆయన దౌర్జన్యం చాలా స్ట్రాంగ్గా. ఈ రోజు అయితే చచ్చిపోతాం అనుకున్నాము మేము చేసుకుంటుంటే ఈ రోజు ఉదయం ఏడు గంటలకు వచ్చారు. రాత్రి కూడా పదిహేను మంది వచ్చారు. మేము అందరం తెలుగేసే ఉన్నాం. లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అలా కంటిన్యూస్గా వేకప్ చేస్తూ చూస్తూనే ఉన్నాము, అబ్జర్వ్ చేస్తూ. రాత్రి స్కూటర్స్లో వచ్చారు, పదిహేను మంది వచ్చారు. ముందు నుంచి కొంతమంది, వెనక నుంచి కొంతమంది. సడన్గా మేము అలా చూస్తున్నాం కాబట్టి పరిగెత్తుకొని వచ్చి ఎవరెవరిని వీడియో తీస్తే వాళ్ళు మూసుకొని, అంటే ఫేసెస్ మూసుకొని వెళ్ళిపోయారు. ఆ తర్వాత తెల్లవారిని ఏడు గంటలకి మొత్తం ఇరవై మంది, ఇరవై ఐదు మంది వస్తారు, వచ్చారు. లేడీస్ కొంతమంది, అందరూ వచ్చేసి మొత్తం దౌర్జన్యంగా ఇంకా మా ఫోన్లన్నీ లాక్కొని వీడియోలు తీయనివ్వకుండా, ఫోన్ ఎవరికి వన్ హండ్రెడ్ కూడా కాల్ చేయనివ్వకుండా మమ్మల్ని ఇంకా చంపేస్తామని చెప్పేసి మొత్తం దౌర్జన్యంగా తనకైతే నడుము విరిగిపోయినట్టు కొట్టి నన్ను మొత్తం ఎ- ఎక్కేసి నా ఫోన్లు లాగేసి నా కళ్ళద్దాలు విరిచేసి ఇంకా చంపేస్తాను, ఇందులోకి వచ్చావనంటే ఇది నీది కాదు అని చెప్పేసి do main gate lock చేసేసి మొత్తం అన్ని గోడలన్నీ ఆ, ఎరగొట్టేసి ఇంకా మా థ్రెటన్ చేస్తే ఇంకా మేము మా మాకు ఇంకా ఆప్షన్ లేదు. ఎవరు తీసినా కూడా బయట వాళ్ళని అక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళ మీద కూడా చేలు చేసుకొని కొట్టారండి, బాగా దారుణంగా కొట్టారు. నాకు బ్లడ్స్ కూడా బ్లడ్ కూడా వచ్చింది. ఆ, సో మా భయపడిపోయాము. సిపి గారికి ఇమీడియట్గా కాల్ చేశాను. ఆయన పెందుర్తి సిఐ గారికి కాల్ చేయగా అక్కడికి రమ్మనంటే పోలీస్ వచ్చారు. అయితే మేము వెళ్ళాము, గంట తర్వాత వాళ్ళు వచ్చారు. మాకు మా మీద ఫోర్స్ పెట్టారు అక్కడికి వెళ్ళడానికి. ఆ తర్వాత మిగతా ఇంకా ఇంకా వాళ్ళు ఏదో చేశారట ఆ సైట్లో. మేము వెళ్ళిన తర్వాత గంట తర్వాత వచ్చారు. అక్కడ సిఐ గారు లేరు. Then నేను సిపి గారికి ఇలాగ నేను థ్రెటింగ్ థ్రెటనింగ్ దీంట్లో ఆ, చేస్తున్నారు కాబట్టి మేము వెంటనే మీ మీ మా- మీ ఇది కావాలి, ఇన్వాల్వ్మెంట్ ఉండాలని అంటే వీడియోలు పంపించాను. చూశారు, దౌర్జన్యం చూశారు. ఆయన చూసేసి ఇమ్మీడియట్గా మనకి రమ్మన్నారు. ఇక్కడికి వచ్చి వచ్చి కలవండి అని అన్నారు. వెళ్ళి అప్పుడే అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడాము. ఆయన రౌడీ షీటర్ని ఆ, మొత్తం వాళ్ళందరూ ఎంక్వైరీ చేయమన్నారు. ఇమీడియట్గా ఫైల్ కేసు చే- చేయమన్నారు. చాలా ఇంపార్టెంట్ ఇది, లైఫ్ is in danger అని చెప్పేసి చెప్పారు. వాళ్ళకి ఆ, వాళ్ళకి మా ఫోన్లన్నీ తీసేసుకున్నారు. సో ఆ ఎవిడెన్సెస్ ఒక్కటి కాదు, నా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, నా లైఫ్ అంతా అందులో ఉంది. వాళ్ళు ఏదన్నా you know దాన్ని మిస్యూజ్ చేస్తారని చెప్పి అది కూడా సెక్యూర్ చేస్తామని చెప్పేసి అన్నారు. ఆ,